స్వామి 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 తిను స్వామి అన్నం పరబ్రహ్మ స్వరూపం వద్దనకూడదు ఒక్క ముద్దు తిను స్వామి సరే కళ్ళు మూసుకుంటే ఇప్పుడు నేను మీకు మ్యాజిక్ చేసి చూపిస్తా ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉన్నావు అమ్మ నీకు అన్నం తినిపిస్తుంది తినమ్మా ఈ ఒక్క ముద్ద తిన

ఇది అమ్మ ముద్ద ఇది నాన్న ముద్దా ఇది మావయ్య ముద్దా ఈ ముద్దొద్దు వద్దు మామయ ముద్దొద్దా నాకు మామయ్య అంటే ఇష్టం లేదు మరి ఎవరి ముద్దా ఇది నీ ముద్దా మీరు తినండి స్వామి తినండి ఇంకా చాలు పెళ్ళి ఎంత స్వామి ఐదు వందలు స్వామి దేవస్థానం మనం ఇక్కడ స్వామి దర్శనం చేసుకుని కాసేపు విశ్రాంతి తీసుకుని మరలా తిరిగి ప్రయాణం కొనసాగిద్దాం రండి స్వామిలు రండి స్వామి స్వామి ఏంటి స్వామి భయపడ్డావా ఏం పర్లేదు అంతా అయ్యప్ప స్వామి చూసుకుంటాడు ఏమంటాం బొబ్బులు స్వామి ఓం శ్రీ స్వామి శరణ్యప్ప लोकवीर महापूज्य सर्वक्षाकृभ అందం చూశారు కదా ఇది చాలా ప్రమాదకరమైనది మనం ఈ దారి గుండానే ప్రయాణం చేయాలి జాగ్రత్తగా నడవండి బొబ్బులు స్వామి నీ గురించే చెప్పేది స్వామి నేను మనిషిని లావుగా ఉన్న గుండె బలమైంది ఏముంది స్వామి కింద నుంచి గాలి వచ్చి గట్టిగా కొడితే పై కొడితే ఇలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే చీకటైపోతుంది స్వామి పదండి సరే సరే చూడండి స్వామి నేను ఎంత పైకి వచ్చానో చూసారా రండి స్వామి స్వామి రండి రండి మీరు కూడా లిలిబా నసలా రామి స్వామీ స్వామీ లిలిబా కపరేని స్వామీ స్వామీ చూకి లిలిబా నామే అసిగా పట్టుకొండి స్వామీ 닐바티가 파르타고니미 스와미 자그르타 닐바 스와미 స్వామి అమ్మా నానల్ని చూడాలి నన్ను శబరికి తీసుకున్నావా

వచ్చాను అమ్మా నాన్న నేను నీలిమణి నేను మీ కోసం ఇక్కడికి వెతుక్కుంటూ వచ్చాను అమ్మా నేను వచ్చాను నేను నీలిమణి అమ్మా ఎక్కడున్నారు మీరు ఎక్కడున్నాయి మైక దగ్గరికి రండి అమ్మా డ్రైవర్ అంకుల్ చెప్పాడు మీరు దేవుడి దగ్గరికి వెళ్ళారని అమ్మా నాన్న మీరు ఎక్కడున్నారు అమ్మా ప్లీజ్ అమ్మా మీరు ఎక్కడున్నా మా ఇక దగ్గరికి రండి అమ్మ ఇంటికి వెళ్దాం ప్లీజ్ అమ్మ ఎక్కడున్నారమ్మా మిమ్మల్ని చూడడానికి వచ్చాను అమ్మా ప్లీజ్ అమ్మా ఒక్కసారి కనిపించరా పాపం వాళ్ళ అమ్మా నాన్న దేవుడి దగ్గరికి వెళ్ళారు అంటే పిచ్చి తల్లి అమాయకత్వంతో ఇక్కడ వచ్చి వెతుకుతుంది కానీ వాళ్ళ అమ్మా నాన్న ఆ దేవుడి దగ్గరికి వెళ్ళారనే విషయం తెలియదేమో పాపకి

స్వామి స్వామి మీరన్నా పిలవండి నేను పిలుస్తే రావట్లేదు ఒక్కసారి పిలవండి స్వామి అమ్మా నాన్నల్ని చూడాలి స్వామి ప్లీజ్ స్వామి పిలవండి స్వామి ఎవరా నువ్వు రే మీరు చేస్తుంది తప్పు ఆపండి అసలు నువ్వు వద్దు వద్దులేయండి ఒక్కసారి చెప్పా రెండోసారి కూడా చెప్పా మూడోసారి చెప్పను ఏమైనా నీకు చుట్టాలరా అన్యాయం నాపడానికి రిలేషన్ అవసరం లేదు ఇక్కడ తమ్ముంటే చాలు ஆடி தம்மேட்ட சுடன்ற

అమ్మా నీలి ఏం చూపిస్తానమ్మా చూపిస్తాను ఎందుకండి ఇంత పెద్ద పెద్ద మాటలు దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించాడంటారు అమ్మకే పుత్రభిక్ష పెట్టిన మీరు మాకు దేవుడితో సమానం అసలు పాప లేని బ్రతుకు మాకు వృధా అనుకున్నాం అలాంటిది మా పాపను మాకిచ్చి మళ్ళీ మమ్మల్ని బ్రతించాడు మీరు చేసిన ఈ సహాయం జీవితంలో మేము మర్చిపోలేము ఓ మనిషిగా నేను చేసే పని నేను చేశాను అందులో నా గొప్పతనం ఏముంది అదే అదే మీ గొప్పతనం మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులు ఎవరో గానీ చాలా అవునండి నానా మీరా బాబు మీ డాడీని చూసిన డాక్టర్ మన కావ్యవాళ్ళ రిలేటివ్ రా ఓ అవునా ఇంటి దగ్గర కంటే ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయని నేనే అంకుల్ని సజెస్ట్ చేశాను నీ భార్య కావడానికి ముందే మన ఇంటి కోడలే వట్టి కొడలే కదే కూతురు లాంటి కోడలు కన్న తండ్రిని చూసుకున్నట్టు చూసుకుందిరా థ్యాంక్ యూ సో మచ్ కావ్య ననా సార్ మీరు మా నాన్నగారు మా అమ్మగారు హాయ్ బంగారం మా అమ్మ నాన్న వండర్ఫుల్ చాలా బాగున్నా ననా ననా ఈ పాప అంతా విన్నాను రా నేను ఇద్దరు నిన్ను ఎలా చూడాలనుకున్నావు ఇప్పుడు అలా చూస్తున్నాం నాకెంత ఆనందంగా సార్ మీరు మణికంఠ ఇండస్ట్రీస్ చైర్మన్ మణికంఠ మీ కోర్టు నుండి నోటీసులు బ్యాంక్ నుంచి బెదిరింపులు రావడానికి కారణం నేనే మీరు ఎవరినైతే నమ్మి షూరిటీ ఇచ్చారో ఆ లోకనాథం మా బామార్దే మా కంపెనీ పేరు అడ్డుపెట్టుకుని మీ కంపెనీని కొలాప్స్ చేశాడు కానీ మీ కొడుకు చేసిన సహాయానికి నేనేం చేసినా తక్కువే నేను పెట్టిన కేసులన్నీ వాపస్ తీసుకుని మీ ఆస్తి మీకు వచ్చేలా చేస్తాను నాకింక ఆస్తి గురించి పెంగలేదు బాబు అన్నిటికంటే మించిన ఆస్తి నా కొడుకు వీడొక్కడు నాతో ఉంటే చాలు నానా మనందరికీ తోడు ఆ అయ్యప్ప స్వామి ఉన్నాడు నానా మనీ ఎంత బారిపోయావరా అంత అయ్యప్ప మహిమ స్వామియే